నమస్కారం ఫ్రెండ్స్. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. ఇది నేటి సమాజంలో కొన్ని సందర్భాలకు చాలా అనువుగా ఉంటుంది. ఒక మనిషి తన గోల్స్ సెట్ చేసుకున్నప్పుడు కొన్నిసార్లు నిక్కచ్చుగా, ఉగ్రంగా, అంటే కాంప్రమైజ్ లేకుండా పోరాటం చేయటం, అనువు కాని చోట అధికులం అనరాదు. అంటే మన టైం బాగాలేనప్పుడు, మనకు అనువుగాని చోట అయినప్పుడు మనం కాస్త ప్రశాంతంగా తగ్గి తగ్గినట్టు వ్యవహరిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు మనం చూడవచ్చు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, గత నెల రెండు నెలలుగా అనవసరంగా ఒక ఇన్సిడెంట్ని వెనకేసుకొని రెండు రాష్ట్రీయ సామాజిక వర్గాలైన మార్వాడీలు, గుజరాతీలపై మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీరు ఇక్కడి వారు కారు, మీరు మోసపూరితంగా వ్యవహరిస్తున్నారు, మీరు మా పొట్టలు కొడుతున్నారు అని ఒక పథకం ప్రకారం వీళ్లను టార్గెట్ చేయటం జరిగింది. అయితే మనము ఈ టోటల్ సిచ్యువేషన్ని మనం గమనిస్తే వాళ్ళు వ్యవహరించిన తీరు, వాళ్ళ సమ్న అంటే పేషెన్స్, వాళ్ళ ముందు చూపు, వాళ్ళ ఓపిక, వాళ్ళ నేర్పరితనం, వాళ్ళు ఎక్కడ పోయినా ఎందుకు నిలబడగలుగుతారు అనేది మనం ఒక అగ్ని పరీక్ష పెట్టి మరి వాళ్ళను, అంటే మనకన్నా ఉత్తములుగా మనమే ప్రూవ్ చేశాం. మార్వాడీలు, గుజరాతీలు మోసం చేసినా చేస్తున్నా అదొక పరిధి దాటడం లేదు కాబట్టి ఉద్యమాలు వాళ్ళపై మొదలు కాలేకపోతున్నాయి. అంటే పరిధులు ఉన్నాయి, వాళ్లకు పరుధులు తెలుసు. పరిధి దాటి వ్యవహరిస్తే పర్యవసానాలు వాళ్లకు బాగా తెలుసు కనుక వాళ్ళు ఆ పరిమితులకు మించిపోకుండా సమాజంలో తమకంటూ ఒక స్థానం నిర్మించుకొని సమాజంలో తమ సుస్థిర స్థానాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. నేను మీకు గత one one and half month నుంచి చెప్తూనే ఉన్నా, ఈ ఉద్యమంలో పస లేదు, నైతికత అసలే లేదు, కాబట్టి ఈ ఉద్యమాలు నిలబడవు. కానీ చాలామంది అగ్రెసివ్గా, అంటే ఖచ్చితంగా ఈ ఉద్యమం నిలబడి తీరుతుంది, వాళ్ళను పంపించి వేస్తాము, వాళ్ళు చేస్తున్న మోసాలను బహిర్గతం చేస్తాము అని చాలా వంకర టింకర వాదనలు చేసి వాళ్ళపై పైచేయి సాధించాలని అన్ని ప్రయత్నాలు చేశారు. దాంట్లో అట్రఫ్లాప్ అయ్యారు. అంటే ఈ లిట్మస్ టెస్ట్లో గుజరాతీలు, మార్వాడీలు తమకున్న బలాబలాలను ప్రదర్శించకుండా బలపడ్డారు. మనము మన వీక్నెస్ అన్ని బయటపెట్టి ఇంకా బలహీనపడ్డాము. అంటే మనం అవలంబిస్తున్న తీరు ఎంత జిగుప్సాకరంగా ఉందంటే మన వాళ్ళే మన వాళ్ళ చర్యలను సమర్థించుకోలేకపోతున్నారు. ప్రతి సమా సమాజంలో ఎగువ దిగువలు ఉంటాయి.
కొన్ని పారంపర్యక లేదా పరంపరకు సంబంధించిన వ్యవహారాలు, వ్యాపారాలు ఉంటాయి. అన్ని వ్యాపారాలు అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు చేయలేరు. దాంట్లో కొన్ని మెలకువలు ఉంటాయి. ఈ మెలకువలు కొన్ని దశాబ్దాల అంటే కష్ట ఫలితంగా వాళ్లకు దక్కుతాయి. దీన్ని మనము సమర్థించినా సమర్థించకపోయినా అది కాల కాలం నిర్ణయిస్తుంది. ఇవాళ ఏం జరిగింది? వాళ్ళు తమ బలం ప్రదర్శించకుండా ప్రశాంతంగా ఉండి ఒక ఏనుగులా వ్యవహరించి వాళ్ళు గెలిచారు. మనము అనువైన చోట బాగా అరిచి గీబెట్టి ఓటమి పాలయ్యాం. దీనికి ఈ ఓటమికి ఏకైక కారకులం మనమే. ఇప్పుడు మనం గమనిస్తే వ్యాపార పరంగా అన్నీ వాళ్లకు అనుకూలంగానే ఉన్నాయి. ఇప్పుడు గణేష్ పండుగ సందర్భంగా కూడా బహుశా వాళ్ళు కోట్లలో వ్యాపారం చేసి ప్రశాంతంగా ఉన్నారు. మనము తిట్టుకుంటూ ఏడ్చుకుంటూ వాళ్ళ దగ్గర వస్తువులు కొని మనం తీవ్రంగా నష్టపోయాం. అంటే వ్యాపార సామ్రాజ్యంలో ఆధిక్యత సాధించాలి అంటే అది అంత సులువైన కొన్ని రోజుల్లో జరిగే విషయం కాదు. మన పరిధి పరిధిలో లేని విషయాలు మనము గట్టి గట్టిగా అరిచి మన పరిధి విస్తరిద్దాము అని చూసినా అది అంత తొందరగా అయ్యే పని కాదు అని ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇవాళ తెలంగాణ వాదులు అసలేని వాదన వినిపించి అంటే ఆస్కారమున్న బిజినెస్ ఛాన్సెస్ కూడా ఇవాళ కోల్పోయారు. అంటే తెలంగాణలో వాళ్లకు అరవటం తప్ప ఆన్ గ్రౌండ్ ఏది ప్రూవ్ చేయడం చేత కాదు అని వాళ్లకు వాళ్లే స్పష్టంగా ఇవాళ యావత్ తెలంగాణకు, యావత్ ప్రపంచానికి తలదించుకోలేలా వ్యవహరించారు. నేను చెప్తూ వస్తున్నాను, వ్యాపారం అంటే లాభాలతో కూడుకున్న ఒక వ్యవహారం. లాభాలు ఎక్కువ వస్తే జనాలు మోసపోయామంటారు. అంటే మనకు లాభాలు ఎక్కువ వస్తే వాళ్ళు మోసపోయామనుకుంటారు. వాళ్లకు అంటే లాభం కలిగితే మనం ఏదో తక్కువ క్వాలిటీ గూడ్స్ తక్కువ ప్రైస్లో ఇస్తున్నామని ఇలాంటి వాదన కూడా ఉంటుంది. అంటే వాదనలు ప్రతివాదనలు ఇవన్నీ పక్కన పెడితే మనం పెట్టిన పెట్టుబడికి మనకొస్తున్న లాభం ఎంత అనేది ముఖ్యాంశం. ఈ ముఖ్యాంశాన్నే మార్వాడీలు, గుజరాతీలు ఎంచక్క ఈ నెల రెండు నెలలలో ప్రూవ్ చేశారు. మా బిజినెస్లు, మా ప్రాఫిట్స్, మా మార్కెట్స్ మాకు ముఖ్యం, కానీ ఇలాంటి అంటే నీటిలో పుట్టే బుడగలు మా సామాజిక వర్గాన్ని కదిల్చలేకపోయాయి అని ఈజీగా ప్రూవ్ చేశారు. నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ వాదులంతా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇకనైనా ఇకనైనా మీరు మేల్కోవాలి. మీరు పోయి వాళ్ళ రాష్ట్రాల్లో బిజినెస్ చేసే అంత మీకు సత్తా, దమ్ము, ధైర్యము లేదా డబ్బు, ఆ వ్యాపార నైతికత, కౌశల్యము లేకపోయినా మీ స్వరాష్ట్రాలలో మీకు తోచిన వ్యాపారం అతి తక్కువ మార్జిన్స్తోని చేసి వాళ్లకు సవాలు విసిరే ఒక గోల్డెన్ ఛాన్స్ తెలంగాణ వాళ్లకు ఉంది. మీ పారంపర్యక వ్యవసాయ వృత్తులు, చేతి వృత్తులు, మీ పంటలు, వీటిని మీ ఆధీనంలోకి ఉంచుకొని దాని ద్వారా ఒక యూనిక్, ఇప్పుడు వాళ్ళు చేసే వ్యాపారం మీరు చేయాలని ఏం లేదు.
మీ పరిధిలో ఉన్న, మీ అంటే గ్రిప్పులో ఉన్న విషయాలపై మీకు అవగాహన కలగాలి. ఎథనాల్ ప్లాంట్ వల్ల మహారాష్ట్రలో, ఉత్తరప్రదేశ్లో, కర్ణాటకలో చాలా ఫ్యాక్టరీస్ పడి వాళ్ళు విపరీతమైన లాభాలు గడించి తద్వారా స్టేట్ ఎక్స్చెకర్కి పన్నుల రూపంలో వేలాది కోట్ల రూపాయలు కడుతుంటే, తెలంగాణలో ఉన్న ప్రజానికం ఎథనాల్ ఫ్యాక్టరీ అనగానే కాలుష్యపూరితమైన ఫ్యాక్టరీ అని చెప్పి ఎదురు తిరిగి ఆ ఫ్యాక్టరీలు మూపిచ్చే వరకు ఆందోళన చేస్తున్నారు. నేను అడుగుతున్నది ఏమంటే, తెలంగాణలో వేల కొద్దీ ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. అవి ఎథనాల్ కన్నా ప్రమాదకరమైన కెమికల్స్ని వెదజల్లుతున్నాయి. మరి ఆ విషయంలో లేని భయం మీకు ఎథనాల్ విషయంలో ఎందుకు వస్తుంది? అంటే మీకు స్వచ్ఛమైన గాలి, వేల కొద్దీ రూపాయల ఇన్వెస్ట్మెంట్, మీ అన్నదమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు, పిల్లలకు ఉద్యోగము, దాంట్లో భారీగా జీతాలు ఇచ్చి ఏదైనా ఫ్యాక్టరీ ఉంటే లేదా ఏదైనా ఆఫీస్ పెడితే తెలంగాణ వాళ్ళు సంతోషించి ఊరుకుంటారు. కానీ ఇలా ఎథనాల్ ఫ్యాక్టరీలు అంటే కొత్త పంథా తొక్కే అవకాశాలు ఉన్న ఫ్యాక్టరీలు పెడుతుంటే తెలంగాణ వాళ్ళు దాన్ని అడ్డుకొని మూపిచ్చే వరకు ఊరుకోరు. నేను ఒకటే చెప్తున్నా, ఎథనాల్ అనేది ఫార్మస్యూటికల్ కన్నా ప్రమాదకరమైన ఒక ఇండస్ట్రీ కానే కాదు. దానికన్నా స్మెల్టింగ్ యూనిట్స్, ఐరన్ స్క్రాప్కి సంబంధించిన వందలాది ఫ్యాక్టరీలు హైదరాబాద్ చుట్టుముట్టు కాలుష్యం వెదజల్లుతున్న కిమ్మనని ఈ తెలంగాణ ప్రజలు ఎథనాల్ ఫ్యాక్టరీ పెడుతుంటే ఏదో వాళ్ళకు తెలిసినట్టు వ్యవహరించి దాడులు చేసి మరీ ఆపుతున్నారు. నేనేం చెప్తా అంటే మీ మూర్ఖత్వానికి హద్దులు లేకుండా పోతున్నాయి. మీరు మూర్ఖులని మీకే తెలియని అటువంటి సిచ్యువేషన్ వచ్చేసింది. అరాకొర రెండు ఎకరాలు మూడు ఎకరాలు పెట్టుకున్నవాడు పెద్ద భూస్వామిలాగా ఫీల్ అయిపోయి తాను కోట్లు కోల్పోతున్నానని, బంగారు పంటలు పాడవుతున్నాయని బిల్డప్లు ఇచ్చే మన తెలంగాణ రైతు సన్నాసులకు రైతు బంధు మింగడం తప్ప ఎకరంలో దిగుబడి పెంచడం ఎలా అనే ఒక చిన్న అంటే తమ పరిధిలో ఉన్న జ్ఞానాన్ని వాళ్ళు ఉపయోగించుకోలేని దద్దమ్మలు మన వాళ్ళు. అది కాకుండా యూరియా కొరత ఉంది అంటున్నారు.
ప్రతి ప్రభుత్వము తమ రాష్ట్రంలో ఉన్న ఎన్ని ఎకరాల అంటే స్థలాలని వాళ్ళు పండించగలుగుతున్నారు అని అడ్వాన్స్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అయితే కానీ కేంద్ర ప్రభుత్వము వివిధ దేశాల నుంచి ఫర్టిలైజర్ దిగుమతి చేసుకొని సబ్సిడీ రేట్లపై మన రైతులకు అందించగలరు. కానీ ఏమాత్రం పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వాలు పాత డేటాని కేంద్ర ప్రభుత్వానికి పంపించి కొత్త డేటా సేకరించడంలో అలసత్వం వ్యవ వ్యవహరించినందుకే ఈ యూరియా కొరత, ఈ అంటే మినరల్స్ ఉన్న డిఏపి లాంటి ఫర్టిలైజర్స్ యొక్క కొరత ఏర్పడుతుంది. దానికి కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే బాధ్యతలు ఉన్నాయి అని వ్యవహరిస్తున్న రైతులు పెద్ద సన్నాసులే అని చెప్పాలి. అంటే మీరు నీళ్లు ఉన్నాయి కదా అని, బోర్లు ఉన్నాయి కదా అని ఒకే రకమైన పంట అంటే వడ్ల లాంటి పంటలు వేసి దానికి ప్రభుత్వాలే ఫర్టి ఫర్టిలైజర్ అందించాలి అనేది మూర్ఖత్వం. ఇప్పుడు ఫర్టిలైజర్ అంతా రష్యా నుంచి దిగుమతి చేసుకునే అవసరం వచ్చింది. ఎందుకంటే ఇరాన్లో నెలకొన్న సంక్షోభం ఇంత తొందరగా పోయేటట్టు లేదు కాబట్టి రష్యా లాంటి దేశాల నుంచి యూరియా దిగుమతి చేసుకునే కర్మ మనకు దాపరిచ్చింది. రష్యా నుంచి యూరియా దిగుమతి చేసుకోవడం టైంతో టైం బౌండ్ విషయం. కాబట్టి రైతులకు అంత అవగాహన లేదు. సన్నాసులకు తమ పంట దిగుబడి ఎలా పెంచాలో అని తెలియని దద్దమ్మలు మన రైతులు గనక వాళ్ళు ఇంకా యూరియా గురించి మాట్లాడడం హాస్యాస్పదం. ఉన్న దాంట్లో ఇజ్రాయేలీలను అంటే అనుసరించి వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళు ఎలా చేసి పంటలు పండిస్తున్నారు అని తెలుసుకోకుండా యూరియా లేదు, అది లేదు, ఇది లేదు, కనుకనే పంటలు పండించలేకపోతున్నామని కేంద్ర ప్రభుత్వంపై నెట్టడం ఫ్యాషన్ అయిపోయింది కనుక ఈ ఫ్యాషన్ మీకు సూటు కాదు, అది నిజము కాదు అని అందరూ రైతులు గ్రహించి తమ తప్పును సర్దిద్దుకొని మన మన తెలంగాణ ఉద్యమకార సన్నాసుల్లాగా వ్యవహరించకుండా కాస్త రీజనబుల్గా వ్యవహరించి పంటల మార్పిడి చేపడితే అనేక పంటలు ఎక్కువ యూరియా ఉపయోగించని పంటలు వేసుకోగలిగితే అద్భుతమైన దిగుబడులు వచ్చే అన్ని సంకేతాలు మన భూమి ఇస్తుంది. మనము అయినంత కష్టము దాంట్లో పెడితే భూమాత మనందరికీ సమపాళ్లలో తన ప్రేమ అందిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ ఉద్యమ స్ఫూర్తితో తమ కాళ్లపై తాము నరుకోకుండా అసలు బుర్రను ఉపయో బుర్ర అనేది ఒకటి ఉంటుంది, దాన్ని ఉపయోగిస్తే దాని లాభాలు వంద రెట్లుంటాయని తెలుసుకోకుండా ఉద్యమ బాట పట్టి దాడులు చేసి ఫ్యాక్టరీలను రానియకుండా ఫర్టిలైజర్ కొరత ఉంది కనుక మేము పంటలు వేసుకోలేము అని గగ్గోలు పెడితే ఇక్కడ నష్టపోయేది మీరే గనక అందరూ చాస్త కాస్త వ్యవహార జ్ఞానం ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి. ప్లస్ జ్ఞానం లేకపోతే జ్ఞానాన్ని సంపాదించే దాన్ని మెరుగుపరచుకోవాలి. కానీ ఉన్న మిడిమిడి జ్ఞానంతో ఆందోళన చేపడితే మీకు పరాభవం తప్పదు అని హెచ్చరిస్తూ నమస్కారం.